తులారాశి వారికి కాస్త మిశ్రమైన ఫలితాలు చెప్పచ్చు. ఎప్పటి నుంచో కోర్టు సంబంధితమైన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వచ్చి, అమ్మయ్య ఎప్పటికైనా నా కోర్టు సమస్య తీరింది, ఇక నేను కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేటువంటి మాట మీరు వింటారు. అంతేకాకుండా ఆకస్మికమైనటువంటి ధనాన్ని మీరు చూడడం, ఎక్కడి నుంచి అయితే మీరు ధనాన్ని రుణం తెచ్చుకున్నారో ఎనభై శాతం ఆ రుణ విమోచన పూర్తి చేసుకోవడం, ఒకవేళ మీకు అవసరమయ్యే ధనాన్ని ఎవరినైతే అడుగుతూ ఉంటారో వారు మీకు అరవై శాతం మీకు ధనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ పెరుగుతుంది, సమాజంలో గౌరవ ప్రదానాలు అనేటువంటి పెరగడం జరుగుతుంది. ఈ యొక్క రాశివారు వ్యాపారం చేద్దామంటే పరోక్షంగా చేయండి. అది కూడా నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండు నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండు మధ్యలో ప్రారంభం చేసుకోండి. అద్భుతంగా కలిసి వస్తుంది. వీరు బట్టల పరిశ్రమలు కానీ, లేదా ఈ యొక్క టిష్యూస్ కానీ, పేపర్కి సంబంధించిన వ్యవస్థలు కానీ, లేకపోతే కనుక ప్లాస్టిక్ సంబంధించిన వ్యవస్థ వ్యాపారాలు అయితే కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇత పూర్వం మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయినటువంటి మీ బంధువు మీ దగ్గరికి రావడం అనేటువంటి జరుగుతుంది. దాంతోపాటుగా మీ యొక్క స్థితిగతులు అనేటువంటి మారణము, ఈ రాశివారు అనుకున్నటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారు వివాహం కోసం చూస్తున్నటువంటి వారికి వివాహానికి యోగ్యుడు అనేటువంటి వాడు సరైనన్నం అనేటువంటి జరుగుతుంది. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం లేదు. ఈ నెల కూడా నిరుత్సాహమే అని చెప్పాలి. ఎవరైతే ప్రసవానికి సిద్ధంగా ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది.